కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం తాండూరు ఆధ్వర్యంలో మహారుద్రాభిషేకం, కార్తీక దీపోత్సవాన్ని సోమవారం ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఓపెన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గోపూజ, ఉసిరి చెట్టు పూజ, రుద్రాభిషేకం, కార్తీక దీపారాధన, మహామంగళహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం సభ్యులు, ప్రతినిధులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సన్నిధిం కురు.
కలశోదకేన పూజ తీయండి. ఆ పూ తీసుకొని ఆ నీళ్ళని పూజా ద్రవ్యాల మీద, మంటపం మీద, మీ తలపైన ప్రోక్షణ చేసుకోండి.
అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి, కొంచెం ఏం ఇబ్బంది అయినా ఇబ్బంది అవుతుంది. పంతులు సంకల్పం చెప్పాక మేము చెప్తాము, అప్పుడు మీరు లేవండి.
హలో, అదే దయచేసి చెప్పండి, దయచేసి ఎక్కడ
తిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాంశ్చ పురుషః పాదోऽస్య విశ్వా విపాదోత్వగుదై పురుషః పాదోऽస్మేహ భగ్వః పునః తతో విశ్వం వ్యక్రామత్స తస్మాత్ విరాడాజాయక విరాటో అధిపురుషః సధాతో పురుషం జాతరకరః తేన దేవాయజంత.
రాజనా.
చంద్రమా మనసో
హర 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 మహాదేవ.
ముఖారిందశ్చాగ్నిశ్చ ప్రాణాత్వాదుయాదాయత యో సమావర్తత పద్భ్యాం పరిధయస్త్రిసప్త సమిదః కృతాః
చేపలతోటి జలాలి తోటి అభిషేకం జరిగింది. ఇప్పుడు స్వామివారికి అలంకరణ సేవ జరుగుతుంది. మనం ఇప్పుడు అందరము ఇక్కడైతే ఎక్కడైతే కూర్చున్నారో, ఒత్తులు తెచ్చుకున్నారో వాళ్ళకి సంకల్పం చేయడం. దీపాలు వెలిగించిన తర్వాత
దేవ సాయీశ్వర
కేశవాయ స్వాహ. దయచేసి పాటలు తర్వాత పాడండి, మేము చెప్తాం పాటలు వాళ్ళవి. సంకటాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషో
రాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సర్వం
ఓం తద్వాయు ఓం తత్సత్యం తత్ ఓం తద్గురో నమః.
అంతఃశోభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు భూర్భువస్సువరం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతం భవే భవేనాథ భవే భవస్వమా పరాయ నమో పరబ్రహ్మనాయ నమః సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః.
యజ్ఞత్వం వశ
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే. అయినాపురం రాములు గారు పదకొండు వేల రూపాయలు. అయినాపురం రాములు గారు.
ఫోటో సెక్షన్ ఆపండి.
స్వామి ఆరతి అవుతుంది, ఆరతి స్టార్ట్ అయింది. దయచేసి
సొంత రవి గారు పదకొండు వేల రూపాయలు. పెండాల్ ప్రభాకర్ అన్న గారు లింగమూర్తికి ఎంత పానవటం పడితే కూడా వెండి పానవటంకు పెండాల ప్రభాకర్ గారు ఇస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. అమ్మ అందరూ హర హర శంకర శివ శివ శంకర, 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 హర హర శంకర శివ శివ త్ర్యంబకేశ్వరికి, రామేశ్వరికి, నాగేశ్వరికి. అందరూ గట్టిగా ఒకసారి పిలిచి బోలో భోలా శంకర భగవానికి. కొంతమందికి పని మీద ఉన్నట్టు చేతులు. భగవానికి. వెంకటరమణ గోవిందా. బోలో రాధా కార్తీక దామోదర స్వామికి. పార్వతీపతే హర హర మహాదేవ. ఒక నిమిషం అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఒక మెసేజ్.
పుష్పం.
హలో.
ఎందుకంటే కాలుతుంది, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అందుకనే మీ ప్లేస్లలో కూర్చోండి, పట్టుకొని నుంచుంటే కాలుతుంది. మీ ప్లేస్లలో కూర్చున్నారు అనుకోండి, కొంతమంది వెళ్ళాక కొంతమంది వస్తారు. పట్టుకొని నుంచుంటే నిజ- వాస్తవంగా కూడా కాలుతుంది చెయ్యి.
హర హర మహాదేవ సాయి.
దయచేసి వెలిగించి వెళ్ళాలి, వెలిగించి ఆర్తించి వెళ్ళాలి.
మహాదేవ సాయిశ్వరా.
జరగాలి, జరగాలి, ప్లీజ్. ఇక్కడ ఇచ్చేవాళ్ళు జరగాలి, అటు నుంచి వెళ్ళండి. ఫాస్ట్ ఫాస్ట్ గా ఇవ్వాలి, ప్లీజ్ ప్లీజ్. దయచేసి ఫాస్ట్ గా ఇచ్చేయండి, అక్కడ ఇచ్చేయండి ఫాస్ట్ గా. మీరు అక్కడ అక్కడ నుంచోండి, ఇక్కడ నడవండి.
అందరూ కొద్దిగా తొందర పడకుండా నిదానంగా వెళ్ళండి.
ప్లీజ్ దయచేసి ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళాలి. అక్కడ నుంచోండి బోర్డ్ మెంబర్స్, లాస్ట్ నుంచి, ఇక్కడ కాదు లాస్ట్ నుంచి వెలిగించాలి. ఎక్కడ కంటే అక్కడ కాదు, లాస్ట్ నుంచి వెలిగించాలి. Aunties please.
అంతర్జ్యోతి జలా
అంతర్జ్యోతి జలావో సాయి,
అంతర్జ్యోతి జలావో సాయి.
బ్రహ్మ సనాతని దయా
బ్రహ్మ సనాతని దయా కరో,
దయా కరో ఏ పూర్ణ జ్యోతిర్మయి,
దయా కరో ఏ పూర్ణ. తిరుమల స్వామి, తిరుమల స్వామి, తిరుమల దయా కరో ఏ పూర్ణ జ్యోతిర్మయ.
దయా కరో ఏ పూర్ణ జ్యోతిర్మయి, శివశక్తి మయి కృపా.
నెక్స్ట్ వీక్ రారండి.
दया करो। सकल जग जननी दया करो, सकल जग जननी दया करो।
ప్లీజ్ ఎవరు పిలవకండి లోపలికి, పట్టదు. చెప్పేది అర్థం చేసుకోండి. ఫోటో తీసుకుంటే కూర్చున్న వాళ్ళ కాలుతుందండి. ఇంత చెప్తే కూడా అర్థం చేసుకోకుండా ఏం చెప్పలేము దానికి. బయట ప్లీజ్, అక్కడ సైడ్ నుంచి అందరూ అటు సైడ్ బయటికి వెళ్ళండి. అందరు బయటికి వెళ్ళండి. అందరు బయటికి బయటికి బయటికి. ప్రతి ఒక్కరు
దీపో విదత్తే కృతం దీప సంతత ప్రదాయకః
ఏ నాన్న జరిగి ఇక నువ్వు బయటికి నడు, బయటికి నడు, బయటికి నడు.
స్వామి దీపానాం నూతయే సర్వ పాప విశుద్ధ దేవలోకే మహీయ యోజితం మయా హవ్యవాయుపాస్యః.
మెల్లగా మెల్లగా ఆయిల్ ఉంది రా, నువ్వు ఉరుకులాడకు, దెబ్బ తగులుతుంది.
పంతులు గారు ఇప్పుడు మంత్రం చెప్తారు. దీపాలు ముట్టించేటోళ్ళు అందరూ కూడా అనండి, బోలో బోలా శంకర భగవానికి. సౌండ్ వస్తలే. బోలో బోలా శంకర భగవానికి. నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ సౌండ్ వస్తలే.
జయ బృందావన దేవేశ దేవకి నందన నంద కుమార జయ గోవర్ధన వరకంసారే ధేనుక రుక్మిణి నాయక జయ గోవింద సఖ్యావల్లభ పాండవ బంధో.
కూర్చోండి,
అధ్యక్ష కార్యదర్శులు పైకి రావాల్సిందిగా మనవి.
కూర్చోండి.
జై శ్రీరామ్. అలంకరణం అయిపోయింది. మంగళహారతికి రావాలి అందరూ, మంగళహారతికి రావాలి అందరూ. ఇంకొక మరికొద్ది నిమిషాలు.
దయచేసి మీరు కూడా రెండే ముట్టియండి, మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ అవకాశం ఉంటుంది కాబట్టి రెండే ముట్టియండి, ఐదు కాదు రెండే. ప్లీజ్ రెండే ముట్టించి జరగండి. పంతులు లేడీస్ అందరినీ రమ్మంటున్నారు, రండి వెళ్ళండి. అందరు మీ మీ ప్లేస్లలో కూర్చోండి.
ప్లీజ్ దయచేసి ఫోటోలు ఎవరు దిగకండి, ఇక్కడ నుంచోండి, తర్వాత బయట తీసుకోండి.
భస్మభూషితార సుందరానన భస్మభూషితార సుందరానన.
एक मिनट ठहरो, ऐसी बात।
సిఆర్ ఆంజనేయులు గారు సంఘ సభ్యులు అక్కడ గల్లలు ఉంచాము చొప్పున తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పదకొండు వేల రూపాయలు బంగారు కిరీటానికి పదకొండు వేల రూపాయలు శంభోని నరసింహన్న గారు, దౌలతాబాద్ శంభోని నరసింహన్న గారు పదకొండు వేల రూపాయలు బంగారు కిరీటానికి వారి విరాళం చెప్పినారు. ఇంకా ఎవరైనా చెప్పేవాళ్ళు? కొంచెం కృష్ణ గారి అరవింద్, కొంచెం కృష్ణ గారి అరవింద్ పదకొండు వేల రూపాయలు. కట్కం నవీనన్న గారు, కట్కం నవీనన్న గారు పదకొండు వేల రూపాయలు. దత్తన్న గారు ఏమన్నారు?
అందరికీ నమస్కారము. మన గీతా సత్సంగ సమితి యొక్క గౌరవ సభ్యులైనటువంటి నర్సింహులు గారి యొక్క మనుమడైనటువంటి ధీరజ్ బాబు చిన్నతనంలోనే పిట్ట కొంచెము కూతదనము అన్నట్టుగా మన యొక్క భక్తి టీవీలో ఒక టూ డేస్ బ్యాక్ గీతా గానామృతం అనే కార్యక్రమాన్ని నిర్వహించాడు.
సంపతన్న గారు కార్యవర్గ సభ్యులు, అదే అదేవిధంగా సంపతన్న దోస్తులు ఎవరున్నా కూడా అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇంత చిన్న ఏజ్ లో అంత పెద్ద కార్యక్రమానికి బాబు సెలెక్ట్ అయ్యి అక్కడ నిర్వహించినందుకు మేమందరము కలిసి ఆ యొక్క బాబుకి ఇంకా ముందు ముందు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆశీర్వచనంగా సన్మానించడం జరిగింది.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వవ్యాపకమైనటువంటి ఆ పరమాత్మ పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు తాండూరులో శ్రీమతి కోట్రిక విజయలక్ష్మి అమ్మగారి సమక్షంలో నన్ను సన్మానించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో కూడా దేశ పరిరక్షణార్థమై, ధర్మ సంరక్షణార్థమై నేను ముందు ముందు కూడా చేస్తా ఉన్నానని తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.
एक मिनट ठहरो, ऐसी बात।
సిఆర్ ఆంజనేయులు గారు సంఘ సభ్యుల కోరిక ఇంకా ఉన్నత పదవులు ఎమ్మెల్యే వారి వరకు కూడా వెళ్ళాలని చెప్పి ఇక్కడ అందరూ కూడా మేడం గారికి ఆ పరమేశ్వరుడికి ఆశీర్వాదం కోరుతున్నారు. బోలో వాసవి మాతాకి. దాదాపుగా ఇరవై లక్షల వరకు ఈ ఫండ్ ఇక్కడ ఈ మోదీ కార్యక్రమానికి ఇరవై లక్షల వరకు మేడం ముందుగా ఉండి ఈ కార్యక్రమం చేపిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు అల్పాహారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.